నమస్తే అండి. ఇది చూడండి, భూశక్తి ఆర్గానిక్ మెన్యూర్ అన్నమాట. గ్రోత్ ఎన్హాన్సర్ అని చెప్పారు. ఇది చాలా చాలా పవర్ఫుల్. అంటే మనం నర్సరీ నుండి మొక్కలు తీసుకొస్తామండి. నాలుగు మామిడి మొక్కలు తీసుకొచ్చాను నేను. అందులో ఒక్క మా మొక్క మాత్రమే నాలుగు కాయలు కాసింది. అది ఆల్ టైమ్ మ్యాంగో అనమాట. అవేమో మళ్ళీ పూత రావట్లేదు, కాయలు రావట్లేదు, పెరగట్లేదు. వాళ్ళ దగ్గర అంత బాగా కాయలు కాస్తాయి, మన దగ్గరికి వచ్చేసరికి కాయలు కాయవు, ఏమీ లేదు, పూత రాదు. ఎందుకని మళ్ళీ మొన్న మీ మధ్య రాజమండ్రి వెళ్ళానండి. వచ్చేటప్పుడు అక్కడ ఆశ నర్సరీ దగ్గర ఆగాను. సత్యదేవ నర్సరీ అనమాట. అక్కడ ఒక స్వీట్ ఆరెంజ్ అంటే తీపి నారింజ మొక్క ఒకటి తీసుకున్నాను. అడిగాను నేను, ఏంటండి మీ దగ్గర ఉంటే కాయలు కాస్తున్నాయి, మా దగ్గరికి వస్తే కాయలు కాయట్లేదు ఏంటండి అంటే, ఇది వెయ్యండి బాగా మా కాయలు కాస్తాయి, మొక్క పెరుగుతుంది, ఇది బాగా గ్రోత్ గ్రోత్కి పనికొస్తుంది అని చెప్పారన్నమాట. దీనిలో అన్ని పోషకాలు ఉన్నాయండి, మనకు కావాల్సినవన్నీ కూడా దీనిలో ఉన్నాయి. ఇది చూడండి మీరు, ఈ ప్యాకెట్ పైన అన్నీ రాసున్నాయి. ఆర్గానిక్ మెన్యూర్ ఇది. అన్నీ పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియము, ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి. ఇలా మొక్క మొదల్లో చక్కగా ఇలా గుల్లగించేసి గుల్లగా చే ఉంచుకోవాలి మట్టి ఎప్పుడు కూడాను. నేను ఇది అంటే నేల కాదు కానీ మేము ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం అలాగా ఉంచానండి దాన్ని, మొక్కలు వేసుకోవటానికని అక్కడ వేసానన్నమాట. అది అడుక్కంటూ నేలే ఉంటుంది, కుండీ మాత్రం కాదు. ఈ పౌడర్ ఏమో ఇలా ఉంది. ఈ పౌడరు రెండు స్పూన్లు చొప్పున వేసి బాగా నీళ్లు పోయమని చెప్పారు. అలా వేసి చూద్దాం ఒకసారి, మళ్ళీ వేస్తే బాగా పెరుగుతాయేమో అని వేస్తున్నానండి. మీరు కూడా ఈ మొక్కలన్నీ చూడండి ఎంత బాగా పెరిగినాయో, కానీ పూత మాత్రం రావట్లేదు. ఆల్ టైమ్ మ్యాంగో అంటే ఒక రెండు మూడు సార్లు అయినా కాయాలి కదండి మనకి. ఇదిగో ఎంత పెద్ద మొక్క, ఇది వేరే నర్సరీలో తీసుకున్నాను. సంవత్సరం దాటిపోయింది, అస్సలు పోతే రావట్లేదు. ఇంకా వేరే మూడు చెట్లు సత్యదేవ నర్సరీలో తీసుకున్నవి, అవి పూత వస్తుంది కానీ రాలిపోతున్నాయి అన్నమాట. అయినా ఆ పూత కూడా తెంపేయాలండి, మనం ఉంచకూడదు. కొంచెం బలపడిన తర్వాత, మొక్క బలపడిన తర్వాత మాత్రమే పూత ఉంచుకుంటే. మీకు ఆ మధ్య చూపించాను నేను, మాకు నాలుగు కాయలు కాసినాయి, పండినవి కూడా చెట్టునే పండిపోయినాయి. నా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. చూశారు కదండి, ఈ ప్యాకెట్టు ఐదు కిలోల ప్యాకెట్టు నూట యాభై రూపాయలు తీసుకున్నారు అక్కడ. ఈ సంవత్సరం అంతా వచ్చేస్తుందండి మనకి, కొంచెం మొక్కలే ఉంటాయి కదా పెరట్లో. మీరు కూడా తీసుకోండి. ఓకేనండి, thank you అండి, బాయ్.